ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెప్టెంబర్ ఎయిత్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఆదిలాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. A P zero one total nine number వస్తుంది. వైట్ కలర్ Skoda Rapid ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering వస్తుంది. బండికి నార్మల్ వీల్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ రావు. నాకు తెలిసి ఇది స్టార్టింగ్ మోడల్ అనుకుంటా అప్పుడు ఈ మా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన దాంట్లో. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, అది కూడా షోరూంలో మారింది. లక్ష ఇరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. మనకి ఈ బండ్ల మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రెండు వేల పన్నెండు రెండో నెలల తయారైతే రెండు వేల పన్నెండు ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. Manual transmission, Skoda Rapid diesel బండి, టీఎస్ ప్లస్ ఏపీ ఎవరికైనా పనిచేస్తుంది. A P zero one Adilabad registration, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది సార్. అది కూడా షోరూంలో రీప్లేస్ అయింది, బయట మార్చలేరు. Four power windows, power steering వస్తుంది. బండికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి ఇట్లా. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి అన్నాడు, కానీ నాకైతే ఒకటే కనబడుతుంది. అక్కడ దాని ఎయిర్ బ్యాగ్ సింబల్ లేదు. ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై కిలోమీటర్ తిరిగింది sir. Touch screen music system ఉంది. Manual transmission, six speed gear box, reverse తోటి లేదు, five speed gear box, sorry five speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉన్నాయి. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ బండి కొంటే ఎలాంటి ట్యాక్సీ కట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీరు ట్రాన్స్ఫర్కి మాత్రమే డబ్బులు ఖర్చు అవుతాయి. ఒక రెండు మూడు వేలలో అయిపోతుంది. ఈ రెండు డోర్లకు కూడా రెండు మూడు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్. ఫుట్ రోస్ట్ కూడా డ్యామేజ్ ఉంది. ఈ టైల్ ల్యాంప్ కూడా వలిగిపోయింది sir. Dickey door original, dickey glass original. Prakash గారా, డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లేదు. పట్టుకో మ్యాట్. డిక్కీ లోపల ఎక్కడ రస్టింగ్ లేదు, మెల్లగది. డిక్కీ లోపల రస్టింగ్ లేదు సార్. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్ని మాత్రం జీరో పర్సెంట్ ఉంది. వీల్ పానా జాకరాడ్ అన్నీ ఉన్నాయి. పెట్టేసి డిక్కీ డోర్ వేసి. Skoda Rapid T D I diesel engine, T S plus Andhra ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, టోటల్ నైన్ నెంబర్ ఉంది బండికి. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. మళ్ళా రెండు లక్షల కత్త, లక్ష యాభై కత్త అని అడగకుర్రి అని ఇయ్యడు. ఎందుకంటే మనోళ్ళు ఏదైనా తక్కువ రేటు బండి పెట్టగానే ఇంకా తక్కువకు అడుగుతారు, మరి అన్యాయం. ఇది అప్పుడు కొత్త బండి పదహారు పదిహేడు లక్షల కారు సార్ అది అప్పుడు తయారైనప్పుడు. బండి అయితే జెన్యున్ ఉంది సార్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఏ డోర్ మారలే, ఏ గ్లాస్ మారలేదు.
A P zero one Adilabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు. రెండు వేల పన్నెండు రెండో నెల తయారైంది. రెండు వేల పన్నెండు ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తిరగచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. రెండు రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయన్నారు, కానీ మనకు ఒకటే ఎయిర్ బ్యాగ్ సింబల్ కనబడుతుంది. ఇంకోటి ఆ లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్లో చాలాసేపు వెతికినా నాకు ఎయిర్ బ్యాగ్ అని నేమ్ కనబడాలా, నేమ్ కనవాలే. అఫ్ కోర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నాకు ఐడియా లేదు. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.